హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుకింగ్ వీడియో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ముందుగా మనం వేయించుకున్న బుడ్డల పొడి, కొబ్బరి పొడి, తెల్ల నువ్వుల పొడి వేసేసుకోవాలి ఒక బౌల్లో. చూడండి, ఆ తర్వాత కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, కలిపేసుకున్నాను. ఇలాగా నేను వంకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, అది మిక్స్ చేసుకున్నది దీంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, నేను పెట్టేసుకున్నాను ఇలాగా. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్, ఉప్పు వేసేసుకొని వంకాయ, టమాటా, కొత్తిమీర, కొన్ని తగిన వాటర్ వేసేసుకొని 2 విజిల్స్ పెట్టుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసేసుకోండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. Please subscribe. Thank you. Wish.